Andhra Pradesh ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత నారా chandrababu నాయుడు గారు ఇప్పుడు చేస్తున్న పనులు తాను తనపై ఉన్న బెయిల్ కేసులు అన్నిటికీ ముప్పు తెచ్చే పరిస్థితి ఉందా? chandrababu నాయుడు గారు ప్రస్తుతం బెయిల్ మీదే తను ఉన్న సంగతి తెలిసిందే. అదేదో తాను ఎలాంటి కేసుల మీద లేనట్టుగా, అసలు తానకు కేసులకు సంబంధం లేకపోయినా గత ప్రభుత్వం ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కక్షపూరితంగా తనను అరెస్టు చేయించారు అంటూ ఇలా రకరకాలుగా ఎల్లో మీడియా చెప్తూ ఉంటుంది. chandrababu దాన్ని ఆచరిస్తూ ఆకాశానికి ఎత్తే అబద్ధాలను నిజం అనుకునేలా చెప్తూ పోతున్న సంగతి మనకు తెలిసిందే. మరి కట్ చేస్తే వాస్తవాలు ఏంటి? తాజాగా నిన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లో సంచలన విషయాలు కొన్ని బయటకు వచ్చాయి. chandrababu స్కిల్ స్కామ్తో పాటు అమరావతి పేరుతో అతిపెద్ద అసైన్డ్ ల్యాండ్ స్కామ్ కూడా చేశారు. chandrababu ఆయన బినామీలు అసైన్డ్ భూములు కొనడమే కాకుండా వాటిని రెగ్యులరైజ్ చేసుకోవడం మరో పెద్ద స్కామ్. అదే స్థాయిలో రింగ్ రోడ్ అలైన్మెంట్ స్కామ్, సరిగ్గా హెరిటేజ్ భూముల దగ్గర రింగ్ రోడ్ పక్కకు వెళ్ళిపోతుంది. ఉచితం పేరుతో ఇసుక స్కామ్ చేయడం కొనసాగుతూనే ఉందని, ఈ వాస్తవాలన్నిటికీ ఎప్పటికప్పుడు ప్రజాక్షేత్రంలో తేల్ తీసుకెళ్తూనే ఉన్నామని, అవినీతి కేసుల్లో బెయిల్పై బయట ఉన్న chandrababu నాయుడు తానే దొంగ, తానే పోలీస్, తానే పబ్లిక్ ప్రాసిక్యూటర్ అన్నట్లుగా వ్యవహరిస్తూ అధికారుల మీద ఒత్తిడి తీసుకొస్తూ తనపై కేసులను తన ప్రభుత్వం ద్వారా బరితెగించి విత్డ్రా చేయిస్తున్న విధానం చూస్తున్నప్పుడు నిజంగా ఈయన బెయిల్ రద్దుకు ఇంతకు మించిన షరతులు ఉల్లంఘించడం అంటే మరి ఏమవుతుందనేది రేపు రాబోయే రోజుల్లో కోర్టుకు పోతామనేది క్లియర్గా తెలుసు. chandrababu అవినీతిపై ఫిర్యాదు చేసిన అధికారులను బెదిరించి భయపెట్టి వాళ్లతో అబద్ధపు వాంగ్మూలాలను తీసుకుని ఒక్కో కేసు మూసేసుకుంటున్న వైన్యాన్ని ఎల్లో మీడియా ఎప్పటికప్పుడు రాస్తూనే ఉంది, చూపిస్తుంది. మరి ఇదంతా కూడా కరెక్టేనా? బెయిల్ మీద ఉన్న chandrababu నాయుడు గారు షరతులను ఉల్లంఘిస్తుంటే ఎందుకు బెయిల్ రద్దు చేయకూడదు? రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య సాక్ష్యాధారాలతో సహా అవినీతి కేసుల్లో పట్టుబడిన chandrababu నాయుడు గారు ప్రస్తుతం ఆ కేసుల్లో నీరుగారించే ప్రయత్నం చేస్తున్నప్పుడు బెయిల్ షరతులు ఎందుకు ఉల్లంఘించినట్లు కాదు? రాష్ట్రంలో chandrababu దుర్మార్గపు పరిపాలన సాగిస్తూ తన వైపు అవినీతి కేసులను సందెట్లో సడేమియా మాదిరిగా ఎత్తేసుకుంటూ పోతుంటే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని చాలా తీవ్రంగా తప్పుపట్టడం జరిగింది. నిన్న న్యాయస్థానాలు ఇచ్చిన బెయిల్ షరతులను యథేచ్ఛగా ఉల్లంఘిస్తూ అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారన్నది జగన్మోహన్ రెడ్డి గారి లాజికల్ పాయింట్. అవినీతి కేసుల్లో బెయిల్పై బయట ఉన్న chandrababu తానే దొంగ, తానే పోలీస్, తానే పబ్లిక్ ప్రాసిక్యూటర్ అన్నట్లుగా అన్నీ తానే అన్నట్లుగా వ్యవహరిస్తూ అధికారుల మీద ఒత్తిడి తీసుకొస్తూ తనపై కేసులను తన ప్రభుత్వం ద్వారా విత్డ్రా చేసుకుంటూ బరితెగ్గిస్తున్నారని జగన్ ఆరోపించారు. గురువారం వైసీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో chandrababu ఆషామాషి స్కాములు చేయలేదు అని మరోసారి చెప్పారు. ఒక్క స్కిల్ స్కామ్లోనే వందల కోట్లు బొక్కేశారు. స్వయంగా ఆ ఫైల్పై chandrababu సాక్షాత్తు సంతకాలు చేసి డొల్లా కంపెనీలకు మూడు వందల డెబ్బై కోట్లు దోచిపెట్టారు. అక్కడేమో సిమెంట్స్ ఎండీ ఆ డబ్బులు నాకు రాలేదు, నా కంపెనీ కాదని స్టేట్మెంట్ ఇస్తాడు. డొల్ల కంపెనీలకు chandrababu స్వయంగా సాక్షాత్తు chandrababu చేతులారా సంతకాలు పెట్టి ఆ ఫైల్ మూవ్ చేసి మూడు వందల డెబ్బై కోట్లు ఇచ్చిన కేసుల్లో కేంద్ర ప్రభుత్వం ఏజెన్సీ అయిన ఈడీ డొల్ల కంపెనీలు పెట్టిన వాళ్లను, డబ్బులు తీసుకున్న వాళ్ళను అరెస్టు చేసింది. కానీ డబ్బులు ఇచ్చినోడిని అరెస్టు చేయలేదు. డబ్బు మాత్రం పోయింది. డబ్బు ఇచ్చినోడిని అరెస్ట్ చేయకుండా ప్రొటెక్ట్ చేస్తుండటం ఏంటని ఏసీబీ కోర్టు ఆయన్ను జైలుకు పంపిందని అన్నారు. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా చాలా విషయాలు చెప్పుకొచ్చారు. అతిపెద్ద అసైన్డ్ ల్యాండ్ స్కామ్ ఏదైనా ఉంది అంటే అది chandrababu తన హయాంలో బినామీలు అసైన్డ్ భూములు కొనడం ఒక స్కామ్ అయితే ఆ తర్వాత వాటిని రెగ్యులరైజ్ చేసుకోవడం మరో పెద్ద స్కామ్ అని చెప్పారు. అదే స్థాయిలో రింగ్ రోడ్ అలైన్మెంట్ స్కామ్ చేసిన chandrababu కరెక్ట్గా హెరిటేజ్ భూములకు దగ్గరగా వచ్చే సరిగ్గా రింగ్ రోడ్ను పక్కకు వెళ్ళిపోతుంది. మరోవైపు ఉచితం పేరుతో కోట్లకు విలువైన ఇసుకను దోచేస్తున్నారు. ysrcpparty హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏడాదికి ఏడు వందల యాభై కోట్లు చొప్పున ఐదేళ్లలో మూడు వేల ఏడు వందల యాభై కోట్లు ఇసుక ద్వారా ప్రభుత్వానికి ఆదాయం వచ్చిన విషయాన్ని జగన్ చెప్పుకొచ్చారు. బ్లాక్ లిస్ట్లో కంపెనీలు ఉన్నగానికి కూడా కాంట్రాక్ట్లు ఇచ్చిన విషయాన్ని చెప్పారు. ఇక్కడ ఫైబర్ నెట్లో కూడా అర్హత లేని బ్లాక్ లిస్ట్లో ఉన్న తన అనుచరుడి కంపెనీకి కాంట్రాక్ట్ కట్టబెట్టి వందల కోట్ల రూపాయలు అప్పనంగా మింగేసిన వైన్యాన్ని జగన్ మళ్లీ గుర్తు చేశారు. లిక్కర్లో ఎంఆర్పీ కన్నా అధిక రేట్లు అమ్మి తన బెల్ట్ షాప్ల ద్వారా, పర్మిట్ రూపంల ద్వారా తన మాఫియా సామ్రాజ్యం ద్వారా దోచేసినారని, కేబినెట్ ఆమోదం లేకుండా ప్రివిలేజ్ ఫీజును రద్దు చేసి దాని మీద chandrababu స్వయంగా సంతకాలు పెట్టి వేల కోట్ల రూపాయలు లిక్కర్ స్కామ్కు తెరదీ తెరలేపారని, ఇప్పుడు కూడా అదే రీతిలో అదే పద్ధతిలో లిక్కర్ స్కామ్ చేస్తున్న విధానం చూస్తున్నామని, డిస్టరీలకు ఆర్డర్లు ఇచ్చేది ప్రైవేట్ షాపులు, అలాంటి ప్రైవేట్ షాపులు అన్నీ chandrababu వ్యక్తులవే కాదా, ప్రతి ఐదు బాటిళ్లకు ఒక బాటిల్ కల్తీ మద్యం అమ్మేస్తున్న విషయం నిజం కాదా అంటూ జగన్ చెప్పుకొచ్చారు. చట్టం chandrababu చుట్టంలా తయారైందన్న విషయాన్ని జగన్ బల్లగుద్ది చెప్పారు. ప్రజాధనాన్ని బొక్కేసిన ఈ గజ దొంగను చట్టం ముందు నిలబెట్టి శిక్షించడానికి కావాల్సిన అన్ని ఆధారాలు, అన్ని సాక్ష్యాలు ఉన్నప్పటికీ chandrababu తన అధికార బలంతో కేసులను విత్డ్రా చేసుకుంటూ కుట్రలకు తెగబడుతున్నారు. ఫిర్యాదుదారులైన అధికారులను భయపెట్టి బెదిరించి స్టేట్మెంట్లు విత్డ్రా చేయించి వాటిని కోర్టు ముందు పెట్టి ఈ కేసుల్లో ఏమీ లేదంటూ వ్యవస్థలను తప్పుదారి పట్టిస్తున్నారు. రిఫరర్ ఛార్జ్ షీట్ వేయించి మూసేస్తున్నారు. గతంలో కూడా సేమ్ మోడస్ ఆపరెండా ఇలా ఇలాగే పాల్పడేవారు. ఏలేరు స్కామ్ తీసుకున్నా అంతే, ఎన్టీఆర్ వెన్నుపోటు పొడిచి ఆ పార్టీ బ్యాంక్ అకౌంట్లను, ఆ పార్టీ గుర్తును లాక్కోవడం దగ్గర నుంచి మొన్నటి తెలంగాణ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటుకు నోటు కేసుల దాకా ఆడియో టేపులు, మీడియా టేపులతో అడ్డంగా దొరికిపోయిన కేసుల్లో ఇవాల్టి కేసు వరకు చట్టం ఒకవైపు, వ్యవస్థలు మరోవైపు chandrababu చుట్టాలుగా మారి దిగజారిపోయిన పరిస్థితులు కనబడుతున్నాయని ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చాలా గట్టిగానే ఆరోపించారు. ఈ క్రమంలో ప్రజల దృష్టి మళ్లించడానికి వైసీపీ నేతలను అక్రమ కేసులతో వేధిస్తున్నారని, chandrababu చేస్తున్న ఈ అన్యాయాలన్నింటినీ వేలెత్తి చూపిస్తూ సాక్ష్యాధారాలతో ఎప్పటికప్పుడు ప్రజల ముందు పెడుతున్నామని, వాస్తవాలు ప్రజాక్షేత్రంలోకి తీసుకెళ్తున్నామని, ఏది చేసినా ఎంత చేసినా ప్రజలేసిన ఒక్క ఓటు ఈరోజు అధికారం తన చేతిలోకి పోవడం వల్ల తాను ఆడిందే ఆట పాడిందే పాటగా సాగుతున్న తీరు అన్నిటికి కూడా ఖచ్చితంగా ఒకరోజు పులి స్టాప్ పడుతుందని జగన్మోహన్ రెడ్డి గారు చాలా బల్లగుద్ది చెప్పారు. ప్రజలకు ఆకాశం అంతెత్తే ప్రజలకు ఆకాశం ఎత్తు హామీలు చెప్పిన ఈ పెద్ద మనిషి ఈరోజు ఒక్కటంటే ఒక్క హామీ నెరవేర్చేదానికి ముందుకు పోయాడా? గతంలో ysrcpparty హయాంలో ఆరోగ్యశ్రీకి ఎంతో పునాది వేశాం. ఇరవై ఐదు లక్షల దాకా ఆరోగ్యశ్రీలో దర్జాగా చేసుకునేందుకు అనేక రోగాలను చేర్చాము. ఈరోజు ఆరోగ్యశ్రీని పూర్తిగా ఎత్తివేశారు. కొత్త వైద్య కళాశాలలు ప్రైవేటీకరణ చేస్తూ ఎప్పటికప్పుడు మాకు నచ్చిన వ్యక్తులకు మేము ఏదైనా చేస్తామనే తట్టుగానే పోతున్నారు. ఇది ప్రైవేట్ వ్యవస్థకు ఒక ఊతమిస్తూ ప్రైవేట్ వ్యక్తుల ద్వారా అడ్డంగా దోచుకో, పంచుకో, తినుకో అనే కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నారు. ఈ కూటమి సర్కార్కు మాయారోగం ఎక్కువైపోయింది. ఈ స్కాముల కోసం ప్రజల ఆరోగ్య భద్రతను కూడా దెబ్బతీస్తున్నారని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేశారు. ఆరోగ్యశ్రీని పూర్తిగా ఎత్తివేయడం అన్నది నిజంగా మాయారోగమే. బకాయిలు ఇవ్వకపోవడంతో నెట్వర్క్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవలు దాదాపుగా పూర్తిగా క్లోజ్ అయిపోయాయి. ఆరోగ్యశ్రీకి పద్దెనిమిది నెలలుగా నా ఐదు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉండగా ఈ ప్రభుత్వం ఇచ్చింది కేవలం పద్దెనిమిది వందల కోట్లు మాత్రమే. ఇంకా మూడు వేల ఆరు వందల కోట్లు ఆరోగ్యశ్రీ బకాయిలు ఉన్నాయట. ఇక మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఒక పెద్ద స్కామ్. వాటిని తీసుకునే వారికి మరో పెద్ద బోనాంజా. ఈ కాలేజీల ప్రైవేట్ వరం అయ్యాక అందులో పనిచేస్తున్న సిబ్బందికి గవర్నమెంట్ జీతాలు ఇస్తుందట. గవర్నమెంట్ భూమి, గవర్నమెంట్ భవనాలు, గవర్నమెంట్ సిబ్బంది, గవర్నమెంట్ జీతాలు. కానీ ఓనర్లేమో ప్రైవేట్ వాళ్ళట, లాభాలేమో ప్రైవేట్ వాళ్ళ చేతిలోకిట, భారమేమో ప్రజలపై. బొనాంజా కాదా ఇది? జగన్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గా వివరించడం జరిగింది ప్రతి అంశం మీద. అన్యాయపు ఆటలు ఆడుతున్న chandrababu నాయుడు గారికి త్వరలో తన బెయిల్ను రద్దు చేసే కార్యక్రమానికి పోరాటం షురువు అవుతుందని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. బెయిల్లో ఉన్న ఈ వ్యక్తి చేస్తున్న ఈ అరాచక పనులను రాబోయే రోజుల్లో ఇవి పూర్తిగా ఉల్లంఘించినట్టే అవుతుందని ఆధారాలు సాక్ష్యాలు అన్నీ కోర్టుకు చూపించి ఎందుకు బెయిల్ రద్దు చేయకూడదు అనే దానిపై గట్టిగా యుద్ధం చేస్తామని జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల ప్రెస్ మీట్లో చెప్పుకొచ్చారు. చూడాల్సిన అవసరం ఉంది మరి ఏం జరుగుతుంది అనేది. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.